వినుట ఆనందం. వింటే విశ్వాసం కలుగుతుంది. ఇంటికాడ కూర్చుంటే ఏం విశ్వాసం వస్తుంది వాక్యం వినకుండా? కూడికలో హాజరైతే వాక్యం వింటావు, సభల్లో హాజరైతే వాక్యం వింటావు, కార్యక్రమంలో హాజరైతే వాక్యం వింటావు. వాక్యం వినకపోతే అర్థం కాదు జీవితం. ఏం తెలుస్తుంది వాక్యం వినకపోతే? అందుకే విశ్వాసుల్లో కూడా అవిశ్వాసులు, విశ్వాసులే కానీ విశ్వాసము లేని విశ్వాసులు. వెరసి వీళ్ళు అవిశ్వాసుల కిందే లెక్క, అన్యుల కిందే లెక్క. వాక్యము వినటానికి శ్రద్ధ లేని వారు ఎప్పుడు అవిశ్వాసములో తేలతా ఉంటారు. అందుకే దేన్ని నమ్మరు, కనబడే దాని వరకే పరిమితం చేసుకుంటారు. లోకంలో ఏదో చెయ్యాలని, లోకాన్ని సంపాదించాలని, లోకము కొరకే మనం పుట్టామని, లోకము కొరకే బ్రతకాలని. ఇక ఈ ఫీల్డ్ అంతా ఇంతే, ఇది ఇంతే. వీళ్ళకి వినే ఆనందం లేదు, గ్రహించే ఆనందము లేదు. అందుకోసమే వినుట ఆనందం. ఆ వినటం వలన విశ్వాసం కలుగుతుంది, విశ్వాస ఆనందం. ప్రభును నమ్మితే నిశ్చింతగా ఉంటాం, టెన్షన్లు ఉండవు, ఎక్కువ కాలం బతుకుతారు. విశ్వాసము కలిగిన వారు ఎక్కువ కాలం బతుకుతారు, టెన్షన్లు ఉండవు కాబట్టి వాళ్ళకి. విశ్వాసం లేని వాళ్ళకి అన్ని టెన్షన్లే, ఎందుకంటే నమ్మలేరు కదా దేవుణ్ణి. దేవుణ్ణి నమ్మలేనప్పుడు దేవుని ఒక దాన్ని నమ్మాలి. ఈ నమ్మే అన్నీ కూడా ఏది కుదురుగా ఉండదు. ఒక్క దేవుని మీద విశ్వాసము ఉంటే తప్ప దేని మీద మనము నమ్మకము పెట్టుకున్నా మనకే సరి అయినటువంటి ధైర్యము, సరి అయినటువంటి నిబ్బరము రాదు.